Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు ఈవినింగ్ స్నాక్స్ కోసం biscuits ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈ biscuits అయితే చాలా టేస్టీగా ఉంటాయండి, చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ biscuits అయితే ఈవినింగ్ స్నాక్స్గా చిన్నపిల్లలకి చేసి ఇవ్వండి, వాళ్ళు చాలా ఇష్టపడతారండి. ఈ biscuits మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. వీటిని పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం ఈ biscuits ని ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాము. ఈ biscuits అయితే రెడీ చేసుకోవడానికి ముందుగా మనం షుగర్ని అయితే గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుందండి. అందులో మనం కొంచెం 2 నుంచి 3 వరకు యాలకులని అందులో వేసుకోవాలి. ఇవి అయితే ఫ్లేవర్ కోసం అండి, మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మనం దీన్ని మంచిగా గ్రైండ్ చేసుకోవాలండి, పొడిలాగా సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం biscuits కోసం పిండి కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకోవాలి. అందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న షుగర్ని అయితే ఆ పౌడర్ని అందులో వేసుకోవాలి. అందులో మనము ఒక అరకప్పు వరకు అయితే నెయ్యి వేసుకోవాలండి. ఈ నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎంత మంచిగా మిక్స్ చేసుకుంటే biscuits అయితే అంత క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. ఇలా ఉండలు కట్టకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఇలా. ఆ తర్వాత కొంచెం పాలు కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఒక అరకప్పు వేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఉండలు కట్టకుండా ఎంత మంచిగా మిక్స్ చేసుకుంటే biscuits అంత టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి ఉండలు కట్టకుండా. ఇవి ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకైతే చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఇష్టపడని వాళ్ళైతే ఎవరు ఉండరు. ఇందులో మనం టేస్ట్ కోసం కాజులు మరియు బాదం పప్పులను వేసుకోవాలి. మనం తర్వాత కూడా వేసుకోవచ్చు, ఇప్పుడే వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇలా వీటిని కూడా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేను 2 కప్పుల మైదా పిండి వేసుకున్నానండి. మనం కొలతలను బట్టి వేసుకోవాలండి. 2 కప్పుల మైదా పిండికి 1 కప్పు షుగర్ పౌడర్ని వేసుకోవాలి. అరకప్పు వరకు నెయ్యి, అరకప్పు వరకు పాలను వేసుకొని ఇలా చేసుకుంటే biscuits టేస్టీగా వస్తాయి. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా చేతితో మంచిగా ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తే చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి biscuits అయితే. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ అందరికి కూడా తప్పకుండా నచ్చుతుంది. మళ్ళీ ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి ఈ biscuits అయితే. షుగర్ కావాలనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు హెవీ టేస్ట్ కోసము. ఇలా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం డఫ్ లాగా చేసుకోవాలి. ఇలా పిండి ముద్దలాగా చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ పిండిని అయితే మనం ఒక 10 నిమిషాల పాటు పక్కకెట్టేసుకోవాలండి. అలానే చూడండి ఇలా. ఆ తర్వాత 10 నిమిషాలు అయిన తర్వాత మనం వీటిని biscuits లాగా చేసుకోవాల్సి ఉంటుంది హ్యాండ్తో. చూడండి ఇలా చేసుకోవాలి. కొంచెం హ్యాండ్కి ఆయిల్ పెట్టేసుకొని వీటిని మనం biscuits లాగా చేసుకోవాలి. మనం షేప్ మన ఇష్టం అండి. నేనైతే రౌండ్ షేప్లో చేసుకున్నాను, మీరు మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నానండి. ఇలా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని మొత్తం ఇలానే biscuits లాగా షేప్లా చేసి పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ ఎక్కువ పెట్టుకోండి, అతుక్కోకుండా ఉంటుంది. పిండి అయితే ఇది కొంచెం మెత్తగానే ఉండాలండి biscuits కోసము.
ఇలా మెత్తగా ఉంటేనే క్రంచీ క్రంచీగా వస్తాయి biscuits అయితే, గట్టిగా ఉంటే అంత మంచిగా ఉండవు. చూడండి, ఇలా మనం తయారు చేసుకున్న పిండిని మొత్తం ఇలానే చేసి ఉంచుకోవాలి. ఇలా చేసి ఉంచుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పెట్టుకోవాలి. చూడండి, ఇలా మొత్తం చేసి రెడీగా ఉంచుకోవాలి. ఆ తర్వాత వాటికి మనం కొంచెం బాదాంలను యాడ్ చేసుకోవాలండి. biscuits కి అయితే ముందుగానే యాడ్ చేసుకోవాలండి, ఆయిల్లోనే వేయకముందు. అప్పుడే మంచిగా అతుక్కుంటాయి. దానికోసం ఇవి కొంచెం చూడడానికి మంచిగా కనిపిస్తాయండి గార్నిషింగ్ కోసము ఇలా పెట్టుకుంటే. ఇది మీ ఇష్టం అండి, స్కిప్ చేయొచ్చు కావాలంటే. నేనైతే ఇలా చేసుకున్నాను. ఇలా మొత్తం అన్నిటికీ అలానే పెట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి. ఇలా మొత్తం అన్నిటికీ అలానే పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలండి. అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే మనం ముందుగా రెడీ చేసుకున్న బిస్కెట్లను అయితే ఇలా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. మీ ఇంట్లో ఓవెన్ ఉన్న వాళ్ళైతే మీరు ఓవెన్లో పెట్టుకోండి, అలా అయితే ఇంకా టేస్టీగా ఉంటాయండి biscuits. అలా ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇలా కన్నా మేము ఓవెన్ లేదు కాబట్టి మేము ఇలా ఆయిల్లో ట్రై చేసాము. చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా కూడా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఆయిల్ అయితే అందరి ఇంట్లో అందుబాటులో ఉంటుంది కాబట్టి ఇలా చేసుకోవచ్చు. చూడండి, ఇలా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి, హై ఫ్లేమ్ కాకుండా. లేదంటే లోపల పిండి పిండిగానే ఉండిపోతాయి biscuits. ఇలా మనం మెల్లమెల్లిగా మంచిగా మలుపుకోవాలి వీటిని, లేదంటే ఊడిపోతాయి. ఇలా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత కలర్ఫుల్గా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి biscuits. ఇలా మంచిగా తిప్పుతూ ఉండాలి biscuits ని. చూడండి, ఇలా మంచిగా తిప్పుకున్న తర్వాత బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ biscuits అయితే మనం బయటకు తీసుకోవాలి. చూడండి, biscuits అయితే మంచిగా బ్రౌన్ కలర్కి వచ్చేసాయి కదా, చూడడానికి ఎంత బాగున్నాయో, చూస్తేనే తినాలనిపించేలా ఈ biscuits అయితే ఉంటాయి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మన biscuits అయితే రెడీ అయిపోయాయి కదా. ఇలానే మనం మిగిలిన పిండిని కూడా మొత్తం ఇలా biscuits లాగా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా చేసి ఉంచుకోవాలి. ఎంతో రుచికరమైన మైదా పిండి biscuits అయితే రెడీ అయిపోయాయండి. ఈ biscuits అయితే చాలా టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా క్రంచీగా కూడా ఉంటాయి. మీరు ఈవినింగ్ స్నాక్స్గా చేసి పెడితే మీ ఇంట్లో అందరూ ఇష్టపడతారండి. ఇలా ఒకసారి మీరు biscuit ని తీసి చూస్తే మీకే అర్థమవుతుందండి, చాలా క్రంచీగా ఉంటుంది biscuits అయితే. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.